నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. చూడండి, కొన్ని నార్లు పోసుకుంటాయి ఈ వీడియోలో. చూడండి, చూడండి, చిన్న చిన్న డబ్బాలులా నా దగ్గర ఉన్న విత్తనాలు పోసుకుంటా. కొన్ని తెప్పిద్దాం అనుకున్నా కానీ వీలు కాలేదు. క్యారెట్, ముల్లంగి, క్యాబేజీ నారు పోసుకుందాం అనుకున్నా కానీ నాకు నారు విత్తనాలు తెప్పియని కూడా టైం లేకుండే తెప్పియలేదు. నేను ఇప్పుడు నారు తెప్పియాలని అనుకుంటున్నా. వర్షాలు స్టార్ట్ అయినాక నారే తెప్పిస్తా డైరెక్ట్ నర్సరీకి వెళ్ళి అట్లా అనుకున్నా. ఇప్పుడైతే నా దగ్గర ఉన్న విత్తనాలు మాత్రం పోసుకుంటున్నా. చూడండి, ఇది చూడండి, మిరపనారు, మిరప చెట్లు చూడండి, మిరపకాయ ఇత్తులు. ఇవి వంకాయలు చూడండి, నాతో వెళ్ళినాయి తెల్ల వంకాయలు. కాకపోతే నేను ఎండకి వేసిన, రాత్రి వర్షం వచ్చి నానింది. నానితే కూడా ఏం కాదు, మనకు నానాలే కదా, నానితేనే కదా వస్తాయి. అందుకే వేస్తున్నా నేను. రాత్రి నాన్నాయి కాబట్టి ఇట్లా వచ్చినాయి. నేను మళ్ళీ తయారు చేసి పెట్టుకుంటా. కానీ ఇంకొకటి కొంచెం మా నాటు టమాటా లాగా తీసుకోవాలి మనం. టమాటా కూడా వస్తుంది, ఉత్తి టమాటా ఎండ పెట్టుకోకుండా కూడా వస్తాయి విత్తనాలు. ఇంకొకటి నాతోని చెర్రీ టమాటా నారు ఇది చూడండి, ఇవన్నీ విత్తనాలు చూడండి, నా మంచిగా చదురుకోవాలి. ఇదేమో చెర్రీ టమాటా, ఇదేమో మన టమాటా. విత్తనాలు మా ఎండాకాలంలో పెట్టినా కానీ నేను నీళ్ళు పోయాక ఎండిపోయినాయి. చూడండి చెర్రీ టమాటాలు ఇవి అయితే మంచిగా అవుతాయి. ఇవి మా అమ్మ పంపించింది, ఊరికాడ ఉన్నాయంట. ఇవి బూడిదలో విండిందంట, బూడిదలో విండితే ఎండబెట్టి ఇట్లా ఎండబెట్టి పంపించింది. ఇవి కూడా పోసుకుంటున్నారు చూడండి. మనకి ఇవి సరిపోతాయి అన్నట్లు నారుకు. కాకపోతే కొంచెం ఎండ కొట్టినప్పుడు నీడ పెట్టుకుంటే బాగుంటుంది. ఇదే మట్టి, మనం దీనికి ఏం పెట్టుకోని అవసరం లేదు, ఎందుకంటే కొన్ని కొన్ని కదా నీళ్ళు పోసుకుంటాము, మళ్ళీ వీటి కింద పెట్టుకుంటాం. ఇంకా సరిపోయిన నీళ్ళు పోసుకుంటాం కాబట్టి మనకు అవన్నీ ఏం అవసరం లేదు. కొంచెమే కదా మట్టి, నీళ్ళు కూడా ఎక్కువ ఎక్కువ ఏం పోసుకోము కదా, ఎందుకంటే విత్తనాలు కొట్టుకుపోతాయని. చూడండి, ఇది ఇంత పోసుకో. ఇది చూడండి, ఇది ఇది రంధ్రం పెట్టుకోలేదు కానీ కొంచెం పోయింది. ఇది పోయినందుకు నింపుకుంటున్నా. చూడండి, ఇంత నింపుకోవాలి మనము. ఇంకొకటి కూడా ఏందన్నా చూడండి, సంతోష్ పైకి వచ్చి వాళ్ళ ఆనందుడు బెదిరిస్తున్నాడు చూడండి. సంతోష్ మమ్మల్ని అందరినీ బెదిరిస్తాడు చూడండి. ఆయన చెప్పిందే వినాలంటాడు. హాయ్ చెప్పు ఫ్రెండ్స్, హాయ్ చెప్పు నాన్న. ఇక్కడ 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 ఓ నాన్న, ఇక్కడ చూడు నాన్న, ఇక్కడ చూడు ఒకసారి.
అట్లా కొట్టద్దు, చల్లగా ఉంది కదా, ఇప్పటి నుంచి బాగా పైకి వస్తాం, మస్తు పని చేసుకుంటాం, ఇదంతా కూడా నీట్గా పెట్టుకుంటాము. జర ఎండలు ఉన్నందుకు సంతోషం తోలుకొని పైకి రానికే వీలు కాలేదు కాబట్టి పని చేసుకోలేదు. మొత్తం ఎట్లనో ఉంది కదా, మొత్తం మళ్ళా తోలుకొచ్చి ఆయన కుర్చీ మీద కూర్చోబెట్టి నా పని నేను చేసుకుని ఇంకే మంచిగా ఉంటుంది అన్నట్లు. ఎండ కొట్టకుంటే, ఎండ కొడితేనే నాకు రానికే కాదు. చూడండి ఇది టిఫిన్ బాక్స్ చూడండి, పోయింది సిల్మ్ వచ్చి. ఆ కొడుతున్నాడా నాన్న? కొడుతున్నాడా? మళ్ళీ నువ్వు ఎందుకు కొట్టినావు నాన్నని? మళ్ళా నాన్నని నువ్వు కొట్టొద్దు కదా. చూడండి మా చెట్లు, మా సంతోషు, మా కోళ్ళు, ఇదే మాకు మా ప్రపంచం అంతా ఇంతే చూడండి. ఇంకా ఇక చూడండి ఇది టిఫిన్ బాక్స్ మా సార్ది, మొత్తం పోయింది. ఇది పోయింది కానీ మనకు పని ఇస్తుంది. ఏ వేస్ట్ ఏది పాడైనా కూడా మనకైతే పని ఇస్తుంది, ఏది పడేయం కదా మనము. చూడండి రంధ్రాలు మొత్తం పడ్డాయి. ఇప్పుడైతే నారు పోసుకుంటా, ఇందులో కొత్తిమీర పోసుకున్నా, మెంతి కూర పోసుకున్నా మంచిగా వస్తుంది చూడండి, మంచిగా వస్తుంది. ఇప్పుడైతే నేను నారు పోసుకుంటున్నా. నేను ఏది వేస్ట్ పడేయకుండా చేసుకోవాలని నా ఇష్టం, అంటే పైసలు ఖర్చు పెట్టకుండా చేయాలని. చూడండి ఇట్లా పోసుకుంటున్నా. ఇప్పుడు మనకి నాలుగు ఉన్నాయి, ఇదే ముద్దంగా సరిపోతాయి. చూడండి మట్టి కూడా బాగానే ఉంది, ఎప్పుడు సర్దుకోవాలనో. ఇట్లా నీడ ఉంటే బాగుంటుంది. ఇక్కడ చూడండి ఇందులో మాత్రం వంకాయ నారు పోస్తున్నా. చూడండి వంకాయలు నానింది కదా, ఇది కొంచెం ఇట్లా అయ్యింది, కొన్ని ఎక్కువనే పోసుకుంటా. ఇక నాతో వంకాయలు కూడా మస్తు పండ్లు అయినాయి. ఆ నాన్న ఏదో ఎక్కువ పోస్తే ఒక పది ఇత్తులు పోస్తే రెండు ఇత్తులన్నా మొలవయా, అందుకోసమని ఎక్కువ వేసుకుంటా చూడండి. ఇట్లా అనుకుంటున్నా. ఇందులో వంకాయలు వేసుకున్నా, వంకాయ నారు. ఇంకొక దాంట్లో చూడండి ఇందులో మిరపిత్తులు వేసుకుంటున్నా చూడండి, కొన్ని ఎక్కువనే వేసుకుంటున్నా. ఏదో సాల్ మన ఇంటి పూర్తి మనతో ఉన్న కాడికి వేసుకోవచ్చు కదా, లేనివి అంటే తెచ్చుకోవచ్చు కానీ ఉన్నాయి ఎందుకు. ఇదిగో చెరిచామట ఇది చూడండి, ఇట్లా ఇందులో వేసుకుంటున్నా. ఇది ఇందులో ఇట్లా వేసుకుంటే కొన్ని ఎక్కువనే వేసుకుంటున్నాయి కూడా మొలుస్తాయి. కానీ కొన్ని ఒత్తుగా మొలిచినా కూడా ఏం కాదు కదా, మొలవకుంటేనే మనకి ఇబ్బంది కదా, అందుకే కొంచెం ఎక్కువ వేసుకుంటున్నా. ఇందులో మాత్రము ఇది చూడండి టమాటా, మనకి ఏడంటే ఆడ దొరుకుతుంటాయి టమాటా ఎత్తులు, అది నారు కూడా వర్షాలు పడ్డప్పుడు నా తోటలో కూడా ఏడంటే ఆడ మొలుస్తుంటాయి అన్నట్లు. కాకపోతే ఇప్పుడైతే పోసి పెట్టుకోవాలి కదా మనము. ఇట్లా విత్తనాలు కూడా ఎక్కువ లేనట్టున్నాయి ఇందులో. మస్తు మొలుస్తాయి టమాటా చెట్లు, ఏడ చూసినా అవే మొలుస్తాయి మనతోని. చూడండి ఇట్లే వేస్తున్నా టమాటా, ఇంకా ఉన్నాయి మొలుస్తాయి. దీనిపైన కొంచెం కొంచెం మట్టి వేసుకోవాలి మనము. చూడండి సన్న సన్న మట్టి ఇట్లా ఇట్లా వేసుకున్నామంటే విత్తనాలు మునిగేటట్లు అన్నట్లు. ఇవి మిరప చెట్ల మిరప ఇత్తులకు. ఇంకొకటి వంకాయ ఇత్తులు చూడండి. ఇవి ఇంతవరకే పోసుకునేది ఉండే కానీ నాకు ఇంకా వీలు కాలేదు. ఒక ఇరవై రోజులు ఇరవై ఐదు రోజులన్నా పడుతుంది నారు రానింకే కూడా. ఇంకా నాతో లేనివి అయితే తెప్పిస్తాయి ఈసారి అయితే, ఎందుకంటే మనతో కుండీలు కూడా మస్తు ఉన్నాయి కదా, ఖాళీగానే ఉన్నాయి కదా, కొన్ని ఎక్కువనే పెట్టుకోవాలని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే అన్నీ ఒకటే రకం ఎక్కువ పెట్టుకొని కూడా ఏం చేస్తాము, అదొక రకం ఇదొక రకం పెట్టుకుంటే బాగుంటుంది అని నేను అనుకుంటున్నా. చూడండి ఇవైతే పోసుకున్నా, కొన్ని నీళ్ళు వేసుకుంటా ఇందులో. కొంచెం ఇట్లా నీళ్ళు చల్లుకున్నామంటే నానుతుంది మంచిగా. రెండు పూటలు నీళ్ళు పోసుకోవాలి మంచిగా, మనకు ఆరొద్దు అన్నట్లు ఎండకుండా పోసుకోవాలి నీళ్ళు అయితే. ఒక ఇరవై ఐదు రోజుల వరకు నారైతే వస్తుంది. ఒక నెల లోపల మనం పెట్టుకోవచ్చు అన్నట్లు మంచిగా. ఇంకా అప్పటి వరకు వర్షాకాలం స్టార్ట్ అవుతుంది. రాత్రి బాగా వర్షం పడ్డది, మొన్న ఒక్కసారి కొంచెం పడిపోయింది. మా వంకాయ చెట్లు అయితే మంచిగా అయినండే, మళ్ళీ రాత్రి పడ్డది. అక్కడ చూడండి ఎంత పచ్చగా కనిపిస్తున్నాయి చెట్లు అయితే. తోటకూర ఆకుకూరలే ఉన్నాయి ఎక్కువ నా దగ్గర, దొండ చెట్లు ఉన్నాయి, ఆకుకూరలు ఉన్నాయి, కానీ ఎంత నిగనిగలు ఆడుతున్నాయి చూడండి మంచిగా. సరేనండి, నిన్న నార ఎట్లా కోసుకున్నా చూసిండ్రు కదా. ఇరవై ఐదు రోజులు అయినాక మళ్ళీ చూపిస్తా పెట్టేటప్పుడు కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సరేనండి, బాయ్.